జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ వ్యక్తిగత కార్యదర్శి డిఎస్ ప్రసాద్ పుట్టినరోజు వేడుకలు గండేపల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రత్తిపాడు శాసనసభ్యురాలు పరుపుల సత్యప్రభ ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశిస్సులు అందించారు కాట్రావులపల్లి ఎన్ఎంఆర్ యూత్ ఆధ్వర్యంలో కాకరపల్లి కామేశ్వరరావు పుష్పగుచ్చం అందజేసి ఎమ్మెల్యే నెహ్రూ చేతుల మీదుగా జ్ఞాపిక అందించారు అనంతరం మహానాడుకు వెళ్లిన ప్రతినిధులందరూ ప్రసాద్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం చదరం చంటిబాబు అడప భరత్ బాబు అడబాల భాస్కర్రావు బొల్లం రామకృష్ణ మండపాక అప్పన్నదుర దాపర్తి సీతారామయ్య కరుకూరి చౌదరి కొంచుమర్తి రాఘవ కందుల వినయ్ విజయ్ పాలకుర్తి ఆదినారాయణ వేంపాటి రాజు గల్లారాము మహిళా శక్తి సభ్యులు పాల్గొన్నారు હેપી બર્થડે ટુ એય આમે ઇકંદર બાબા એ જ બેટલે એ ಯಾರು ಯಾರು <também> <selection noise> Okay. આ પણ નમતું છે આ આપણા